Vijayawada దగ్గర ఇల్లు కట్టాలనుకుంటున్నారా? సిటీకి క్లోజ్లో కానీ బడ్జెట్లో ఉండే West Facing ప్లాట్ కావాలా? ఇది మిస్ అవ్వకండి. ఇప్పుడు మీకు చెప్పబోయే ఈ ప్రాపర్టీ bankauction ద్వారా అన్బిలీవ్ ప్రైస్కే దొరుకుతుంది. ఈ ప్రాపర్టీ విజయవాడకి కేవలం ముప్పై నిమిషాల దూరంలో ఉన్న అగిరిపల్లిలో ఉంది. బ్యాంక్ ఆక్షన్లో అమ్మకానికి వచ్చింది. ఈ ప్రాపర్టీ Facing చూసుకున్నట్లయితే వెస్ట్ ఫేసింగ్లో రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మెజర్మెంట్స్ చూసుకుంటే మనకి నూట డెబ్బై స్క్వేర్ యార్డ్స్లో రావడం జరిగింది. అంటే నూట డెబ్బై గజాల్లో రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ ప్రైస్ కేవలం చూసుకుంటే మనకి ఇరవై రెండు లక్షలు మాత్రమే. ఇలాంటి ప్రాపర్టీ మన మార్కెట్లో చూస్తే చాలా కష్టం. అసలు సిటీలో ఇరవై రెండు లక్షలకే ఇలాంటి West Facing ప్లాట్ వస్తుందంటే అదృష్టమే అంటారు. మరి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ ప్రాపర్టీ మొత్తం మా టీం వెరిఫై చేసింది. ఆక్షన్ డాక్యుమెంట్లు, లీగల్ క్లారిటీ, లొకేషన్ వాల్యూ అన్నీ మేము పూర్తిగా చెక్ చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఆక్షన్ డేట్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీ డ్రీమ్ హౌస్ ప్లాన్కి ఇది బేస్ కావచ్చు. bankauction ప్రాపర్టీస్లో లో బడ్జెట్లో హై వాల్యూ దొరకడం చాలా రేర్. ఇలాంటివి మిస్ అవ్వకూడదు. మరిన్ని అద్భుతమైన ప్రాపర్టీ అప్డేట్స్ కోసం Siva Properties ఛానల్ని Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.